ఫలానా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నానని చెప్పడం జరిగింది. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, మీకు కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఏ ఆశయాలతో అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది పాఠశాలకు వచ్చేది అమలు అవుతుందా లేదా, ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి, వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది. ముందు ముందు ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి. తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళతో చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దాని మీద కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రలీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది.
బాలు తల అవుతుంది బాలు, కెమెరాలోకి వస్తుంది తల. అయ్యా చూడు, కొంచెం కెమెరా ఆనించావు, జాగ్రత్త. నాదే ఓకే ఓకేనా? ఇప్పుడు నా
ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది.
బాలు, నీ తల వస్తుంది బాలు, నువ్వేం తిరుగుతున్నావు నువ్వు?
ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం
సార్,
నిన్న పాతరపల్లి
చెప్తాను.
ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
పాతరపల్లిలో జరిగినటువంటి ఘటనలో ఒక విద్యార్థి చనిపోయాడు. అసంపూర్ణ భవనం రెండేళ్లుగా నిర్మాణం నోచలేదు.
నాడు నేడు పనుల్లో నిర్మితమైన భవనం
నాడు నేడులో భాగంగా నిర్మించినటువంటి ఆ భవనం నిర్మాణం కాకపోవడంతో ఒక విద్యార్థి చనిపోవడం, ఇంకొక విద్యార్థి ఈ రోజు అంగవైకల్యానికి కారణం.
ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు చూడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కీ గుడ్ల పేమెంట్ రెండు వందల కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగైదు నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మనం వస్తున్నాం. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగేది కాదు, వాళ్ళు పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను ప్రాథమిక నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను.
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
డిక్లరేషన్ తీసుకుంటారా? లోపల దర్శనం కా-
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
మరి ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, డిక్లరేషన్ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి హానర్.
సార్ సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్
అలాగుంది కాదు, దాన్ని నీడ పెట్టకు బాలు.
నేను నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు నేను పాటిస్తాను.
సార్.
సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తున్నారు దర్శనం.
లోకేష్ గారు, లోకేష్ గారు, మీలో ప్రాబ్లం లేదు, ఆవుల్లో ప్రాబ్లం ఉందండి.
మాజీ మాజీ స్పీకర్ Sitaram.
Sir, Etcherla university Etcherla university.
ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
ఇచ్చే పాలల్లో లోపం
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటావు? అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నాను, అంటే మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మన మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్తున్నారు. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. సో అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయట.